నమస్తే, welcome to DY news.
Vikarabad జిల్లా పరిగి డివిజన్ పూడూరు మండల పరిధిలోని టి.ఆర్.ఎస్. పార్టీ నాయకులు పి సతీష్ కుమార్ ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారాన్ని చేపట్టారు. వారికి ఈవీఎంల గురించి బటన్ ఎలా నొక్కాలి, ఏ గుర్తుకు నొక్కాలి అని, అదేవిధంగా కారు గుర్తుకు టి.ఆర్ఎస్. పార్టీ చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గం అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ను గెలిపించాలని ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వికహార్ అహ్మద్, మధుసూదన్ రెడ్డి, హరీశ్వర్ రెడ్డి, నవీన్ చారి, సంతోష్, కిషోర్, పార్టీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
యథార్థంగా చెప్పు అంటుండే పంతులు. యథార్థంగా చెప్పు నువ్వు అంటే మళ్ళీ ఏమా
సీరనా.
మనం వెళ్తాం.
నేను మళ్ళీ కారు ఎట్లుంటుంది, ఇట్లా ఇగో ఇట్లా ఇట్లా అవుతాలి. దాని చుట్టూ కారు చూడాలి, దాని చుట్టూ వత్తాలి. ఫస్ట్ కారు చూడాలి, ఫస్ట్ నంబర్ ఉన్నది కారు ఉంటుంది.
ఫస్ట్ నంబర్ మనదే.
వద్దు, మీరు కారు అలవాటు కావాలి. వద్దు.
అట్లా
సరే మళ్ళా
కారుకి వత్తుతూనే ఉండాలి.
వాడంతా దొంగ ఆమె వాడు దొంగ మాటలు ఇవన్నీ తెలియదు. చదువుకున్నా మీకు తెలియదు, ఏముండదు. మీకు చెప్పాలని నాకేం లేదు, కానీ మళ్ళీ చెప్తున్నా, ఫార్మాలిటీ ఉన్నా చెప్తున్నా.
చెప్పాలి,
కాంతో ఇంట్లో అమ్మకి
ఏమంటారు?
చెప్పకూడదు ఏముండదు.
నాయన చెప్పురా నాయన జర మంచిగా.
ఆడవడంగా ఇంట్లో కూడా చెప్పు, అమ్మ వాళ్ళ చెప్పు. ఒకటో నంబర్ ఉంటుంది, కారు
ఫస్ట్ నెంబర్ కాంతో వస్తుంది ఎలక్షన్కు.
వస్తే ఇవాళ వస్తుండు.
గుర్తుకేయండి. ఏమంటున్నావు?
వాళ్ళ నాయన పడింది జ్వరం వచ్చి.
అదే
ఈ రెండు మూడు ఎక్కడ చూడకు నువ్వు, నిదానంగా ఆబాయి రాకు, నిదానం పో.
ఫస్ట్ గాబరా గాబరా కాబడా ఆడికి పోయి ఖాళీ ఫస్ట్ దీని మీదనే పోవాలి.
ఒకటో నంబర్ మీద ఇటు వత్తాలి.
ఇట్లా
అన్ని 6 గ్యారంటీలు ఇచ్చిండు కానీ ఏది కూడా అమలు చేయలేడు. బస్సు తప్ప.
నాకు తెలియదు ఏం లేదు.
బస్ కేసు కొట్టుకొని కదా.
ఆడో ఫస్ట్ నంబర్ ఉంటుంది, మీరు కారు గుర్తుకు వేయాలి. ఇక్కడ రెండు మూడు ఏది ఉన్నా చూడవద్దు మీరు.
ఏం లే, మన కారే
కారే చూడాలి, కారుకి వేయాలి.
గుర్తు చూసుకున్నాలే అయిపోయి.
13వ తారీఖు ఉంది ఓటు.
ఓటింగ్ లిస్ట్ రాలేదండి.
వస్తుంది, నేను ఇస్తాను. ఆ రోజు నేను చెప్తే
అక్కడ ఉంటేనేమో తెలుస్తుంది, ఇక్కడ ఏమన్నా తెలియదు. ఒక అల్లం ఎల్లిగడ్డ కూడా కేకి రాస్తుంది నాయన. లేవా లేవన్నాను. అమ్మ కేరుకుంటేనేమో అన్నీ తెలుస్తాయి, ఇక్కడ తెలియదు.
ఇదైతే తెలిసి పథకతనే మనది కారుకేయాలి. అది పింఛన్ ఎంత వస్తున్నది?
ఎవరికి తాత
తాతకు 4000 వస్తలే రావు. రావు.
20 మెయిన్ కార్యం ఆయన. అట్లా కూర్చున్నా దేవుడు కాళ్ళు నొప్పులున్నాయా, చేతులు నొప్పులున్నాయా, ఏమున్నాయి?
ఇగో
ఆడ కూడా పహలా నంబర్ పే దబానా. కారు
पहले नंबर दबाए तो पहले आते.
అట్లా
అది తెలుసు కదా, ఆయన కథ అయితే మొత్తం నేను మొత్తం తెలుసు. నువ్వే
ఆయన కన్ను తెలియదా?
చూడండి మమ్మల్ని.
మమ్మల్ని చూస్తే మేము పక్క మిమ్మల్ని చూస్తాం.
కారు చూడాలి, ఈడ. ఈడ కారు చూడాలి.
విన్నావా? ఇప్పటిదాకా తాతకు పింఛన్ రాలేదు, పింఛన్ రాలేదు. ఇప్పుడు వస్తుంది అంటున్నా. ఇప్పుడు కారు గుర్తు ఓటేస్తే పింఛన్ వస్తుంది. ఆడ కూడా
2000 4,000 ఇస్తాను కదా రేవంత్ రెడ్డి సీఎం.
ఇండ్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తారా?
వాడు ఇస్తానే కదా.
వాడు ఏడికెళ్ళి ఇస్తాడు రా.
వాడు ఇయ్యడు.
ఓకేనే, కారు గుర్తు ఓటేయండి కంపల్సరీ.
2500 కోడళ్ళకి ఇస్తానే కదా. అన్ని దొంగ హామీలు, అన్ని కేసీఆర్ ఇచ్చినవి వస్తున్నాయి అన్ని.
అదే కేసీఆర్ పింఛన్ వస్తుంది. కేసీఆర్ ఇచ్చేదే ఇస్తున్నారు.
ఆడ కూడా ఒకటో నంబర్దే ఉంటుంది, కారు గుర్తు ఉంటుంది. ఇట్లా వస్తాను, ఒకటో నంబరే ఉంటుంది. కారు గుర్తు చూడాలి. మీకు ఇక్కడ ఏం అర్థం కాలేదనుకో, ఈ కార్ని చూడాలి మీరు.
బొమ్మ, కారు బొమ్మ,
కారు బొమ్మ
కారు బొమ్మ చూడాలి.
ఇల్లు ఇప్పిస్తారు మరి సార్ వేస్తే అన్ని.
కారు ఏడ కనిపిస్తాడా వస్తాడు.
మనం అడగడానికి కావాలి, కార్ని గెలిపియాలి.
కారు ఏడ కనిపిస్తాడా వస్తుండు.
ఇప్పుడు వాడు సీఎం అయి కూర్చున్నాడు, అడిగేటోడు ఎవడు లేడు ఈడ. కారు
ఫస్ట్ నెంబర్ వస్తుంది మనది.
ఏమంటున్నావు?
ఫస్ట్ నెంబరు సేమ్ ఇదే ఉంటుంది ఆడ కూడా.
సరేనా?
కారు గుర్తు ఏడ కనిపిస్తే ఆడ గుర్తు.
వేరే చేయికి పూకి ఏం కట్టలేము. ఇక్కడ ఏం చూడొద్దు. కారే చూడాలి.
నువ్వే మాకు ఎంట వేసుకొని తిరగాలి.
తిరగాలి.
ఆ? ఆ?
వస్తలే, ఊళ్ళో ఉంటలేవా?
ఎప్పుడు వచ్చినా ఊరికేసి
మొన్న నైట్ మొన్న నైట్.
నడు మళ్ళా నడు.
దొంగ హామీలు ఉంటాయి మన ఎవరి రేవంత్ రెడ్డి. అవేం పట్టించుకోకుండా దొంగవాడు. ఈ కాంగ్రెస్ కారు గుర్తు చూడాలి, ఇట్లా ఒకటి కారు గుర్తు చూడు నువ్వు. సరేనా? देखिए इधर सामान हाँ जरा हुकुम भी बोलो. हाँ సంతులు ఆగే वो ఒకటో ఉంటుంది. ఇగో. ఆ, కారు చూడ, ఇగో ఇక్కడ కారు చూడాలి, ఇక్కడ వస్తాలి. నేను మొన్న ఫయాజ్ గుర్తు కూడా మాట్లాడినా.
ఈ కారు గుర్తు, కారు కనిపిస్తుందా?
ఇగో ఈ కారు కనిపిస్తుంది, వస్తాలి. ఈడ వస్తాలి.
లైట్ వచ్చిందా కొత్త.
ఆ? ఏమంటున్నా?
సరే,
పెడతా చెప్తున్నా, గోమా చెప్తా.
ఇది చదువుకో, అద్దాలు పెట్టుకో.
ఏముందా నీకు? ఇది కనిపిస్తుందా? కారు గుర్తు, కారు ఏడ కనిపిస్తే ఆడ గుద్దాలి అంతే. ఫస్ట్ నెంబర్ గానే ఉంటుంది అది.